బీఆర్ఎస్ కంటే బీజేపీ అత్యంత ప్రమాదకరమైన పార్టీ అని, మతతత్వ రాజకీయాలు చేస్తూ దేశాన్ని అధోగతి పాలు చేస్తుందని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని ఏఐటీయూసీ అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కేంద్ర కౌన్సిల్ సమావేశాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీజేపీ ప్రజాస్వామ్యానికి విఘాతమని, దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తుందని ఆయన విమర్శించారు. 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో సింగరేణి సంస్థను దోపిడీకి గురి చేశారన్నారు. కార్మికులకు కనీస సౌకర్యాలు కల్పించకుండా ఉత్పత్తి ధ్యేయంగా సింగరేణి యాజమాన్యం వెట్టి చాకరీ చేయిస్తుందన్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పునర్నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూనంనేని సూచించారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ అన్ని రంగాల్లో వెనుకబడిపోయిందన్నారు. భవిష్యత్తులో కమ్యూనిస్టు పార్టీ రాజ్యాధికారం కోసం పనిచేస్తుందని, గ్రామస్థాయి నుంచి పార్టీ పటిష్టం కోసం పనిచేస్తామన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణలో పార్టీ శ్రేణులు సైనికుల్లా పనిచేయాలని సాంబశివరావు పిలుపునిచ్చారు.
సాధించుకున్న తెలంగాణ కొరకు ఎంతమంది బలిదానాలు చేశారు, వారి ఆశలు ఆకాంక్షలు ఈ 10 ఏళ్ల కాలంలో నెరవేరాయా, ఇవన్నీ కూడా చర్చలకు వచ్చినాయి. ప్రజలు తీర్పు ఇచ్చారు. ఇంకా లోతుగా చర్చ జరగాలి. ప్రజలు తీర్పు ఇచ్చారు, వాళ్ళు ఓడించారు. ఏ ఏ కారణాలతో ప్రజలు వాళ్ళని తిరస్కరించారు, ఏ ఏ తప్పులు వాళ్ళు చేశారు, అవన్నీ కూడా ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం గమనంలో తీసుకుని అటువంటి తప్పులు పునరావృతం కాకుండా ప్రజల ఆకాంక్షలు నెరవేరే విధంగా నూతన తెలంగాణని తిరిగి తెలంగాణని మరలా పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది.